Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో బొబ్బర్లతో వడలు చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి అన్నమాట. చల్లారిన తర్వాత కూడా బాగా క్రంచీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాసుడు బొబ్బర్లు తీసుకొని 4 గంటల పాటు నానబెట్టానండి నీళ్ళలో. ఆ తర్వాత నీళ్ళను వార్చేసి వీటిని ఆరబెట్టుకోవాలన్నమాట. తడి ఏమాత్రం ఉన్నా కూడా మనకి వడలు వేసుకోవడానికి జారుడుగా అయిపోతుందండి పిండి అనేది. సో ఈ విధంగా నీళ్ళు లేకుండా వంపి పెట్టుకున్న బొబ్బర్లని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇలా వంతులు వంతులుగా వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తని పేస్ట్లా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మొత్తం బొబ్బర్లని కూడా ఇలాగా 2 లేదా 3 విడతలుగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ప్రతిసారి కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకుతో గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టినటువంటి 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గ్రైండ్ చేయని బొబ్బర్లని వేసుకోవాలన్నమాట. అక్కడక్కడ ఇవి తగులుతూ క్రంచీగా బాగుంటుందండి. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే మొత్తం గ్రైండ్ చేసినా పర్వాలేదు. కొంచెం అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఈ విధంగా కలుపుకోవాలండి మిశ్రమాన్ని. చూస్తున్నారు కదండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చిందండి కన్సిస్టెన్సీ అనేది వడలకి. సో ఇప్పుడు మనము వేడి వేడి నూనెలో వడలని వేసేసుకోవడమే అనమాట. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్తో వేసుకోండి, బాగుంటాయి అన్నమాట. మీకు ఎక్కువసేపు కరకరలాడాలంటే పలుచగా వేసుకోవచ్చు, అలాగే మధ్యలో హోల్ పెట్టి వేసుకోవచ్చు, హోల్ లేకుండా కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అండి అదంతా కూడా. వీటిని మాత్రం మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయండి. నార్మల్గా మనం రెగ్యులర్గా వేసుకునే మినప వడల కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి bobbarla vadalu. వీటిని కొన్ని ప్రాంతాల అలసంద వడలు అని కూడా అంటూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. వీటిని చివరి వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే బాగా క్రంచీగా వేగుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, బాగా వేగాయి, మనకి సౌండ్ కూడా క్రంచీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత వీటిని కిచెన్ డిషెస్లోకి తీసేసుకోవాలి. చెప్పాలంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి గంటల తరబడి కూడా బాగా క్రంచీగా టేస్టీగా ఉంటాయన్నమాట. సో మిగతా మిశ్రమాన్ని కూడా ఇలాగే వడల్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి, ఎంతో బాగుంటాయండి టేస్ట్ అయితే. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ కింద ఈ వడలని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. వీటిని చికెన్ అలాగే మటన్ కర్రీస్ చేసుకున్నప్పుడు కాంబినేషన్గా వండుకుంటే చాలా బాగుంటాయండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.